హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి బాగా డబ్బున్న వాళ్ళు రహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేసి మూటగా కడితే చాలు, వద్దన్న డబ్బు మన ఇంటికి వస్తూ ఉంటుంది. అది మూడు వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు కలిపి పెడితే చాలు, వద్దన్నా కూడా అదృష్టము, డబ్బు అనేది మీ ఇంటి తలుపు తడుతూ ఉంటుంది. మీరు జీవితంలో ఎన్నడూ చూడలేనంత డబ్బు, ఎప్పుడూ ఊహించనంత డబ్బు మీరు చూసి సంతోషపడటం, ఆశ్చర్యపడటం అనేది జరుగుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు యొక్క రహస్యం ఇదేనండి. ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు మనకి సముద్ర గర్భం నుండి పుడుతుంది. మనం వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు మనకు యొక్క ప్రతి సమస్యకు తీర్చగలిగినటువంటి శక్తి ఉంది. అవి మనకు శాస్త్రాల్లో చెప్పడమే జరిగింది. అలాంటి ఉప్పు జాడీలో మీరు ఈ మూడు వస్తువులు కలిసినటువంటి ఒక్క మూటను పెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యకి ఒక సమాధానం దొరుకుతుంది. ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దారిద్రము, చెడు అన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంత శక్తివంతమైనది ఈ మూట. అసలు ఇందులో ఏం వెయ్యాలి, ఇది ఎలా వెయ్యాలి అనేది చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూసి వింటేనే మీకు అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. మామూలుగా మనకి డబ్బు పరంగా కొన్ని రకాలమైనటువంటి ఇబ్బందులతో ఇంటి లోపల సతమతమవుతూ ఉంటాము. అంటే ఎంత సంపాదించినా కూడా డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక్క రూపాయి సంపాదించుకోవడానికి ఎంతో కష్టం ఉంటుంది, కానీ ఖర్చు చేయడానికి మాత్రం నిమిషం కూడా పట్టదు. అలా వచ్చేటటువంటి సంపాదన కన్నా కూడా ఖర్చులే ఎక్కువ అవ్వటం, ఆదాయం అనేది లేకపోవడం, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి రావడం, ఇవన్నీ కూడా కొంతమందికి ఒక్కొక్కసారి ఇళ్లల్లో ఏంటంటే అస్సలు చేతిలో డబ్బులు నిలవదు. వారి దగ్గర రూపాయి కూడా ఉండదు. బీరువాలో పేరుకైతే ఉంటాయి, కానీ బీరువాలో ఒక్క రూపాయి కూడా ఉండదు. అలాగే డబ్బు పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇవన్నీ సరిపోక అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అప్పులు చేసిన కాడి నుండి మళ్ళీ వడ్డీలు కట్టుకోవడం, ఇలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తీసేసి మీకు కూడా అదృష్టం కలిసి రావాలి, మాకు కలిసి రావాలి, ఏ పని చేసినా కలిసి ఉండాలి. మీరు కూడా డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే కోట్లకు కోట్లకు పడగెత్తినా పర్వాలేదు, కానీ మీరు మీ జీవితంలో అప్పు అనేది లేకుండా మీరు ఒక రూపాయి వెనకేసుకున్నవాలి అంటే డబ్బు అనేది మనకు ఉంటే మనకున్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. దానికోసం ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. మన పూర్వీకులు చూసినట్లయితే ఉప్పు జాడీలో ప్రతి ఒక్కరిళ్లలో చూసేవాళ్ళం. మన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానివ్వండి, లేదా నానమ్మ తాతమ్మలు ఎవరైనా కానీ ఇలా అప్పట్లో మనం ఉప్పుని జాడీలో చూసేవాళ్ళం. ఇప్పుడంటే ప్లాస్టిక్ డబ్బాలు, గాజు సీసాలు వాడుతున్నాం. కానీ ఉప్పు జాడీలో ఉప్పు వేసుకుంటే వాడితే ఎంత ఆరోగ్యమో తెలుసా? పచ్చళ్ళు కూడా మనము ఈ జాడీలోనే పెట్టేవారం. వీటిలో ఉప్పు కానీ లేదా పచ్చళ్ళు కానీ నిల్వ చేయడం వలన మన ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఈ ప్లాస్టిక్ ఏమిటంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అలాగే మనకి ఉప్పులో కూడా ఏమిటంటే ఈ కళ్ళు ఉప్పు అంటే రాక్ సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు అంటారు కదా, దీన్ని మనం వంటల్లో వేసుకోవడం వలన మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలంలో మెత్తటి షాల్ట్స్ అనేవి వచ్చాయి. అవి మనం వంటల్లో వాడుతున్నాం. కానీ మీరు ఆ షాల్ట్ని ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడుకుంటూ ఈ కళ్ళు ఉప్పుని ఎక్కువగా వాడుకోవాలి. తద్వారా మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఒంటి నొప్పులు కూడా తగ్గుతాయి, చాలా వరకు కూడా ఐరన్ లోపం తగ్గుతుంది. కొంతమందికి మోకాళ్ళు అరిగిపోతూ ఉంటాయి, అరుగుదల సమస్య కూడా అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మా అమ్మమ్మని అడిగినప్పుడు మా అమ్మమ్మ కూడా ఇదే చెప్పింది, కూరల్లో సాల్ట్ వేసుకోకండి అని. మీరు ఈ కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పుని కూరల్లో వేసుకోవడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇదే ఎక్కువ శాతం వాడుకోండి. పులుసుల్లో కానీ కర్రీస్లో కానివ్వండి, ఇలా అన్నిటికీ రాళ్ళ ఉప్పునే వాడుకోండి. రాళ్ళ ఉప్పుని ఉపయోగించడం వల్ల మీకు కాళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మంచి ఆరోగ్యంతో ఉంటారు అని చెప్పడం జరుగుతుంది. ఇలా మా అమ్మమ్మ సలహా మేరకు ఉప్పు జాడీ తీసుకువచ్చి ఈ ఉప్పు జాడీలో మీరు ఉప్పు పోసుకుంటూ ఈ మూటని కూడా అందులో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కూడా మన ఇంటి లోపల కోట్ల రూపాయల మూటతో అడుగు పెడుతుంది. ఎందుకంటే ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే ఉప్పు. ఇలా మీరు మీ ఉప్పు జాడీలో ఈ ఉప్పు పోసుకున్నప్పుడు ఈ ఉప్పు మూటను కూడా అడుగు భాగంలో పెట్టి ఆ మూట పైన ఉప్పు పోసుకొని ఆ ఉప్పు మనం వంటల్లో వాడుకోవడం వల్ల మంచి ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ సంపాదన కూడా పెరుగుతుంది. అంత శక్తివంతమైన ఈ పరిహారం. ఈ పరిహారాన్ని మీరు ఏదైనా గురువారం రోజు కానీ లేదా శుక్రవారం రోజు కానీ ఈ 2 రోజుల్లో మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఎందుకంటే గురువారం, శుక్రవారం రెండూ కూడా లక్ష్మీవారాలే. ఈ రెండు రోజులు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజులే. కాబట్టి మీరు ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే గురువారం లేదా శుక్రవారం రోజు చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని కాస్త ఆ రోజుల నియమ నిష్ఠలతో ఈ పరిహారం చేయండి. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు చేయకూడదు. మగవారు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మాంసం వండరాదు, తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మీరు గురువారం చేయాలనుకుంటే ఆ రోజు, లేదా శుక్రవారం అనుకుంటే ఆ రోజు కాస్త నియమనిష్టలతో ఉండి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేయడం వలన మీకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. ఈ మూట అంత శక్తివంతంగా పనిచేస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, మేము అప్పుల పాలు అయిపోయాము అని అనుకున్నవారు చేతి నిండా ధనాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతగా ధనాన్ని ఆకర్షిస్తుందా ఈ మూట? అలాగే ఒక్కొక్కసారి మీ మీద కూడా బాగా నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే చిన్నపిల్లల్ని బాగా లేకపోవడం, పిల్లలకి జ్వరం రావడం, లేకపోతే మీకు అప్పటికప్పుడు ఒళ్ళు నొప్పులు వచ్చి తలనొప్పిగా ఉండడం. మీరేమిటండి, కాస్త ఎడమ చేతితో ఉప్పు, 2 ఎండుమిరపకాయలు తీసుకొని మీ తల చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పి వాటిని ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే ఆ దిష్టి ప్రభావం అంతా పోయి ఆరోగ్యం ఏదైనా బాగోలేదా అదంతా కూడా మళ్ళీ మామూలుగా సెట్ అయిపోతుంది. అలాగే మనకు ఒక్కొక్కసారి ఇంటి పరంగా అస్సలు కలిసి రాదు, వాస్తు దోషాలు ఉండి చాలా రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దానికోసం అవి సరిచేసుకోవాలి అని అంటే మాత్రం మన దగ్గర డబ్బు అనేది సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా మీరు ఏమిటంటే ఆ వాస్తు దోషాలు కూడా మనకు సెట్ అయిపోయి మామూలుగా అవ్వడం కోసం మీరు మీ వంటగదిలో కానీ మీరు పడుకునే బెడ్రూమ్లో కానీ 4 మూలల 4 పక్కల కళ్ళు ఉప్పు పడేసేయండి. అంటే ఒక చిన్న గ్లాస్ బౌల్లో కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ ఉప్పు వేసి 4 మూలలా కూడా గుప్పిడి గుప్పుడు ఉప్పు ఉన్నట్లు వేయండి. ఇంటి పరంగా ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తీసేస్తుంది. అంత శక్తివంతంగా పనిచేస్తుంది ఈ ఉప్పు అనేది. అలాగే ఏదైనా నరదిష్టి ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉంది, మీరు ఆరోగ్యం బాగాలేదు అని అనుకున్నప్పుడు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త ఉప్పు వేసుకొని ఆ నీటితో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీకు వెంటనే రిలీఫ్ అనేది వస్తుంది. ఆ నొప్పులన్నీ మాయమైపోతాయి. అలాగే ఏదైనా జ్వరం ఇలాంటి సమస్యలు ఉన్నా, నరదిష్టి ప్రభావం ఉన్నా, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలా ఏమిటైనా ఎప్పుడైనా కూడా ఒక చెడు దృష్టి మన మీద ఉంచుతారు. అవన్నీ కూడా దొరికిపోతాయి ఈ ఉప్పు ద్వారా.
చక్కగా మేము చెప్పిన విధంగా కళ్ళు ఉప్పును వేసుకొని స్నానం చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ పరిహారానికి వచ్చినట్లయితే ఒక పసుపు రంగు వస్త్రం అనేది కావాలి. పసుపు రంగు కర్చీప్ కానీ ఒక రవికెల బట్ట అయినా పర్వాలేదు. పసుపు రంగు మీ దగ్గర అందుబాటులో ఉంటే పర్వాలేదు, లేదు అంటే తెల్ల క్లాత్ అయినా తీసుకొని కాస్త పసుపు వేసి నీటల్లో ముంచి ఒక గంట సేపు అందులో ఉంచి చక్కగా ఆ వైట్ క్లాత్ పసుపుగా మారుతుంది. దాన్ని చక్కగా తీసి ఆరబెట్టి తర్వాత దాంట్లో మన పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి ఒక క్లాత్ తీసుకోండి. పసుపు ఏమిటంటే చాలా శుభప్రదం, మీకు బాగా కలిసి రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత దాంట్లో వచ్చేటప్పటికి ఒక్క మనం తాంబూలం ఇచ్చే ఒక్కలు, ఒక్కపొడి కాదండి ఒక్కలు, అవి 9 తీసుకోండి. ఒక్కలు ఏమిటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. మీ ఇంటి పరంగా జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ తీసేస్తాయి. కాబట్టి 9 ఒక్కలు తీసుకురావాలి. ఎందుకంటే 9 అంటే నవగ్రహాలు 9. ఆ 9 నవగ్రహాలు మీకు అనుకూలం కోసం ఈ 9 అనేవి తీసుకొని రావాలి. తర్వాత 2 పసుపు కొమ్ములు తీసుకోవాలి. పసుపు కొమ్ములు ఎంతో శక్తివంతమైన అందరికీ తెలుసు. పసుపు ఏమిటంటే మంగళకరం, శుభప్రదం. పసుపు కన్నా పసుపు కొమ్ములంటే ఇంకా శుభప్రదం. అలాగే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా మనకి బంగారం లాంటి మంగళసూత్రం ఉన్నా ఒకవేళ లేకపోయినా పసుపు కొమ్మును మాత్రం పెళ్లి చేస్తారు. ఎందుకంటే పసుపు కొమ్ముకు అంత శక్తి అనేది ఉంటుంది కాబట్టి పసుపు కొమ్ములు 2 తీసుకోండి. తర్వాత దానిలో ఒక చిన్న వెండి ఉంగరాన్ని కానీ లేకపోతే ఒక చిన్న బంగారపు ముక్క, అంటే ఒక ముక్క ముక్కు పుడకైనా అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న బంగారపు ముక్క అయినా అవ్వచ్చు. ఇలా ఏదో ఒకటి వెండి కానీ బంగారం కానీ చిన్న ముక్క అయినా అందులో వేయండి. ఎందుకంటే బంగారం వెండి కూడా లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయి. కాబట్టి మీ దగ్గర ఉన్న చిన్న బంగారపు ముక్క ఏదైనా ఉంటే అందులో వేసి, లేదా ఒక చిన్న ఉంగరమైనా వేయవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి బంగారం అయితే బంగారం, లేదా వెండి అయితే వెండి చిన్న ముక్క అందులో వేసి మీకు డబ్బును బాగా ఆకర్షిస్తుంది. మీ సంపాదన రెట్టింపు చేస్తుంది. ఎందుకంటే బంగారం అన్నా వెండి అన్నా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఇలా చేస్తే 3 వస్తువులు వేసి వాటిని ఒక మూటలా మీరు సిద్ధం చేసుకొని మీ దగ్గర ఉన్న ఉప్పు జాడీలో ఉంటుంది కదా, అందులో అడుగు భాగాన్ని ఈ మూట పెట్టేసేయండి. అలా అడుగు భాగాన పెట్టేసి మీరు పైన కళ్ళు ఉప్పు పోయండి. అలా ఉప్పు పోసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు వంట చేసేటప్పుడు ఆ ఉప్పుని కాస్త రోజు వంటల్లో వాడుకోండి. అలా మీరు కళ్ళు ఉప్పుని రోజు వంటల్లో వాడటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది.
కాళ్ళ నొప్పులు, మీకున్న అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మంచిగా పోషకాలు అనేవి మీకు అందుతాయి. ఈ మూటను మీరు అందులో ఉంచడం వలన ఈ మూట ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. అంటే ఇందులో ఉన్నటువంటి పసుపు కొమ్ము, అలాగే వెండి కానీ బంగారం చిన్న ముక్క వేస్తాం కదా, అవన్నీ కూడా ఏమిటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు, అలాగే ధనాన్ని ఆకర్షించే వస్తువులు, మీ సంపాదన రెట్టింపు చేసే వస్తువులు. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు మంచిగా సెట్ అయ్యి ఇదివరకు ఉన్నటువంటి మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఊహించని డబ్బు అనేది మీకు ఇంట్లోకి వచ్చి చేరుతుంది. ధనం అనేది మీకు ప్రవాహంలా మీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. ఈ మూటతో చెప్పాలంటే ఈ పరిహారం చేయడం వలన కటిక పేదవాడైనా సైతే కుబేరుడిగా మారిపోతాడు. అంత శక్తివంతమైన పరిహారం ఇది. ఈ ఉప్పు జాడీలో మీరు ఈ మూట వేయడం వలన చాలా శక్తివంతమైన అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళు, గొప్ప గొప్పగా ఉన్నవారు కదా, వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ సంపాదన ఎలా చేస్తున్నారు, ఆ యొక్క మార్గాలు ఏమి అనేవి వాళ్ళు ఇలాంటి పరిహారాలు రహస్యంగా చేసుకుంటూ ఉంటారు. ఎవ్వరికి పొరపాటును కూడా చెప్పరు. ఎందుకంటే చెబితే తెలుసుకొని అందరూ చేస్తుంటారు. తద్వారా మనకు ఉన్న సమస్యలు నుంచి మనం బయటపడతామని. కాబట్టి ఎవ్వరికి ఇలాంటి చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఈ పరిహార శాస్త్రంలో చాలా రహస్యంగా చెప్పినటువంటి పరిహారాలు ఇవి. అలాగే మీరు మామూలుగా ఆ ఉప్పు రోజు కూరల్లో వేసుకోండి. ఆడవారు నెలసరి సమయంలో ఆ ఉప్పు జాడీని తాకకూడదు. అలా 5 రోజులు మాత్రం మీరు మామూలుగా వేరే సాల్ట్ వేసుకోండి. మీరు శుద్ధి అయిన తర్వాత నుంచి మాత్రం మళ్ళీ ఈ ఉప్పు జాడీలో ఉప్పు అనేది వేసుకోండి. అలాగే మీరు ఈ మూటలో అందులో వేసేటప్పుడు కూడా శుక్రవారం కానీ గురువారం కానీ వేస్తారు కదా, చక్కగా దేవుని ముందు పెట్టుకొని ఆ మూటను ధూప దీప నైవేద్యాలు అంటే హారతి ఇవ్వడం, సాంబ్రాణి పొగ చూపించడం, ధూపం చూపించడం ఇలాంటివి చేసిన తర్వాత మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఆ మూటని మీరు జాడీలో పెట్టుకోండి. ఎప్పుడు మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే డైరెక్ట్గా అలా మూట కట్టేసి పెట్టుకోవడం కంటే పెట్టుకోకుండా ముందుగా దేవుని దగ్గర పెట్టుకోండి. ఆ దేవుని దగ్గర పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పం అనేది దేవునికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆ తర్వాత ఉప్పు జాడీలో ఈ మూటను పెట్టేయండి. ఇక తర్వాత కొన్ని గంటల్లోనే మీరు ఊహించని డబ్బు చూడగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య తరచుగా ఇంటి పరంగా ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ గొడవలన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇలా కుటుంబంలో ఒక మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వివాహం కాని వారికి వివాహం కూడా జరుగుతుంది. డబ్బు లేని వారికి డబ్బు అందుతుంది. మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. మంచి ఆరోగ్యం, మనశ్శాంతి అనేవి దొరుకుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చికాకులు, గొడవలు అన్నీ తొలగిపోతాయి.
ఈ పరిహారం మీరు దేనికోసమైతే చేస్తారో ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే తిరుగులేని రాజయోగం అనేది పట్టి ఇక మీ అదృష్టం ఆపడం ఎవ్వరి వలన కాదు. నిజంగా లక్ష్మీదేవి మీ ఇంటి లోపల కోటి రూపాయలతో అడుగు పెడుతుంది. తద్వారా మీ కుటుంబం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. అర్థమైంది కదండి? ఏమి చెయ్యాలి, ఎలా చేయాలి, ఏ రోజున చెయ్యాలి అనేది. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియో ఏది పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.